నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు పన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది గుత్తి మున్సిపాలిటీలోని గుత్తి ఆర్ఎస్కు వెళ్ళే మార్గంలో గుడ్ షెపర్డ్ ఉన్నత పాఠశాల నుంచి సాయి డిగ్రీ కళాశాల మధ్య గత కొద్ది రోజులుగా ఉన్నటువంటి భూమిని సదును చేసేటువంటి క్రమంలో భూ ఆస్వామి ఏకంగా దారికి అడ్డంగా ఇరువైపులా మట్టి వేసి ఆపై జేసీబీతో 3 అడుగుల గోతును ఏకంగా దాదాపు 100 అడుగుల మేర త్రవ్వి వేశాడని, తద్వారా తాము సాయి డిగ్రీ కళాశాల ప్రవేశ మార్గం ప్రక్క నుంచి వెనుకకు వైపు వెళ్లేందుకు గాను ప్రస్తుతం ఓ వ్యక్తి దారికి అడ్డంగా మట్టి కుప్పలను వేసి ఆపై రోడ్డుకు అడ్డంగా గోతులను తవ్వి మట్టి పోశాడని, తద్వారా వాహనాల రాకపోకలకైతేనేమి మా యొక్క పొలాలలోనికి వెళ్ళడానికైతేనేమి ఇబ్బందికరంగా మారిందని పలువురు శుక్రవారం మున్సిపల్ కార్యాలయంలోని సంబంధిత అధికారికి విజ్ఞప్తి చేశారు. తద్వారా ఈ భూమి కొన్ని సంవత్సరాల నుంచి, అంటే పూర్వము నుంచి మరి వాహనాలు వెళ్ళేందుకు గాను, ఎద్దుల బండ్లు, ట్రాక్టర్లు వెళ్ళేందుకు గాను అనుకూలంగా ఉందని, ప్రస్తుతం ఈ రోడ్డును రద్దు చేయడం వల్ల తాము ఇబ్బందులకు గురవుతున్నామని, అంతేకాకుండా ఈ ప్రాంతానికి వెళ్ళే మార్గంలో మరి కొన్ని అభివృద్ధి చెందినటువంటి కాలనీలు కూడా ఉన్నాయని, మరి అందులో కూడా కొనుగోలు చేసినటువంటి ప్లాట్ల దారులు గృహాలు నిర్మించుకున్న వారు ఏ విధంగా అక్కడికి చేరుకోగలరని సంబంధిత వ్యక్తులు మరి కొంతమేర సంబంధిత అధికారి వద్ద వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. మరి ఫిర్యాదు మేరకు రెవెన్యూ తహసీల్దారు కూడా తాము వినతి పత్రం అందజేశారని, ప్రస్తుతం నిర్మాణాలకు త్రవ్వకాలకు సంబంధించి మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని తహసీల్దార్ మహబూబ్ బాషా మరి మాకు సూచించగా తాము మీ వద్దకు వచ్చామని, మాకు న్యాయం చేసి రోడ్డుకు అడ్డంగా మట్టితో పాటు గోతులను త్రవ్వి మట్టిని కుప్పలుగా పోసినటువంటి వ్యక్తిని పై చర్యలు తీసుకొని మరి ప్రజలందరికీ అనువుగా ఉండేందుకు గాను మా యొక్క పొలాలకు ప్లాట్లకు వెళ్ళేందుకు గాను మరి సహకరించాలని చెప్పి వారు ఈ మేరకు సంబంధిత అధికారికి విజ్ఞప్తి చేశారు. అయితే ప్రస్తుతం కొన్ని ఏళ్ళుగా ఉంటుందని మీరు చెబుతున్నారు, కానీ మరి ఈ విషయంలో అటు రెవెన్యూ అధికారులు కానీ మున్సిపల్ అధికారులు కానీ చర్యలు తీసుకోవాలంటే ముందుగా మీకు చెందినటువంటి పాసు పుస్తకాలు కానీ, 10-1 అడంగలు కానీ, బీఫారాలు కానీ, మీకు ఏ విధంగా హక్కు ఉందో వాటికి సంబంధించినటువంటి పత్రాలను సమర్పించాలని సంబంధిత అధికారిని అర్జీదారులకు కోరారు. అయితే అర్జీదారులు తమ వద్ద ఏమీ లేవని, మీరే స్థలాలను పరిశీలించి పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి దారులను మూసి వేయకుండా చూడాలని వారు విజ్ఞప్తి చేశారు. ఏది ఏమైనా దాదాపు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఇక్కడ వేసినటువంటి ప్లాట్లలో తాము రస్తా కావాలని డిమాండ్ చేస్తున్నారు.
సర్వే పంపిస్తారు. అక్కడ మన విఆర్ సర్వేరు పంపించేసి డాక్యుమెంట్ ప్రకారంగా ఎప్పటి నుంచి ఏముంది అనేది చూస్తారు.
పూర్వాపరాలను మీరే చూడండి.
చూసి మీకు బండ్లస్ అయితే ఉంటుంది.
ఉంది సార్, బందోబస్తు ఉంది.
అది ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు నోటితో చెప్పేదానికి వాళ్ళు వచ్చి సర్వే రోజు చూసేదానికి తేడా ఉంటుంది.
ఇప్పుడు చేనులకు ఒకదానికి చేనులకు కంపల్సరీ
వచ్చి చూసి మాట్లాడి చేపిస్తారు.
సర్వే చేసుకోమని సర్వే వస్తా ఉంటారు అంటారు.
ఆ?
మీరు ఎప్పటి నుంచి తిరుగుతాంటారు కదా?
కాలేజీ 15 సెంట్లు సగం పోయిందంట.
ఓ మా తల మా నాయనతలం పోయింది.
వాళ్ళవి
కాదురా, మాట అయిపోయింది. కాలేజీలో పోయిందా లేకపోతే వీళ్ళు కాలేజీలో ఆక్రమించినా లేకపోతే మీ స్థలం వాళ్ళ స్థలం వీళ్ళు జరిగిందో అవన్నీ అవుట్ ఆఫ్ కానీ మీరు ఏదైతే రోడ్డు చెప్తున్నారో అది ఉందా లేదా?
రస్తా ఉంది, ఉందంట.
వాడు అది పోయిందని చెప్పి రోడ్డు నేను తీసుకున్నాను కాదు కదా.
అయితే కాదు.
ఇప్పుడు మధ్య రోడ్డు ఉంది, ఆ సైడ్ వరకు ఇదో స్థలం ఉంది, ఆ సైడ్ పోయిందని చెప్పి రోడ్డు మీద కబ్జా చేసుకుని చేసుకున్నాను కాదు కదా. బండిలో ఉందా లేదా అనేది వీళ్ళు మనకి లేవు వస్తుంది. సర్వే ఐడియా ఉంటుంది.
ఏంటికి అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు.
తవ్విస్తాడు, తవ్వినండి, ఏముంది
ఈ అప్ప మేత తోలుకోవాలా, సేలు ఉన్నాయి, మేత సేలు చేసినాడా, మేత తోలుకోవాలన్నా ఇంకోటి ఇంకోటి అయినా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి
మేత తీసుకోకపోతే
అక్కడ ప్లాట్లు అన్నా ఇల్లులు పడినాయి, అక్కడ కోళ్ళ ఫారాలు ఉన్నాయి.
ఏంటికి అట్లా కాదు. ఫస్ట్ మేత తోలుకోవాలన్నా కానీ అది వస్తా ఆ గుంత ఏమంటున్నాము అంటే కింది
ఇప్పుడు ఫస్ట్ వస్తారు సర్వే వస్తారు.
ఇప్పుడు అవుట్డోర్ లో సర్వే ఉన్నారు. ఆయన మధ్యాహ్నం భోజనం చేసేసుకొని 4 గంటలకల్లా వస్తారు.
వచ్చిన తర్వాత మాట్లాడి చెప్తారు.
అదే ఇప్పుడు ఎంఆర్ఓ కూడా వస్తున్నాడు, ఎంఆర్ఓ సార్ కూడా వస్తున్నాడు, వాడు కూడా ఇచ్చారు మధ్యాహ్నం వచ్చేస్తామని చెప్పేసి అన్నారు.
అదే ఎంఆర్ఓ ఆఫ్టర్నూన్ వస్తారు, పోయి కమిషనర్ సార్ ఇవ్వండి, నేను చెప్తాను.
అదే 4కి రమ్మనండి నెక్స్ట్ రండి కదా ఎంఆర్ఓ 4కి.
నేను కమిషనర్ సార్ కలిసి వస్తామని, అందుకే ఒకసారి కమిషనర్ సార్తో కలిసి
అది కాలేజీ కట్టినప్పుడు కూడా ఉందా లేదా?
ఆయన ఎందుకంటే ఇప్పుడు ఒక సర్వే చేసేకి వెళ్ళారు, ఒక
కాలేజీ కట్టినా అప్పుడు
ఉంటుందిలే.
సర్వే గంట పడుతుంది.
కడమ
కాలేజ్ మంది చెక్ బందీలో కానీ ఉంటుంది కదా పక్కన దావని.
మాలగాడు ఉంది. కాలేజీ కట్టినా కదా వాళ్ళ ఉంది.
లేదా
వాళ్ళ కట్టినా
ఒక స్థలానికి ఆనుకుని స్థలంగా
బాయ్ బాయ్ చెప్పు.
మాటలతో చెప్పేది
అంటే
రాడు పెద్దయినా ఇప్పుడు
నేను నువ్వు చెప్పేది కాదు.
ఎవరినైనా కానీ ఏం చేస్తారంటే మా అసెంటండి, మనకి ఇంతకు ముందు ఇక్కడ మున్సిపాలిటీలో సర్వే లేరు.
ఇప్పుడు రిక్వెస్ట్ అడుగుతున్నాను నేను.
ఇప్పుడు మనకి సర్వేర్ గారు ఉన్నారు కాబట్టి ఇలాంటి సమస్యలు త్వరితగా కూడా
అదేమో
కంప్లీట్ అయితే.
కంప్లీట్ అది సాల్వ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన దగ్గర అడంగల్ కానీ ఎఫ్ఎంబి కానీ ఇప్పుడు కాదు డేటా 1857 నుంచి ఉన్నాయి.
అదే ఉంటుందేమో,
ఇప్పుడు రీసర్వే జరుగుతుంది కాబట్టి రికార్డు తెప్పించుకున్నాం.
ఉంటాయిలేమో, ఉంటుంది.
మొత్తం సర్వే చేస్తాడు. సర్వే చేసి వాస్తవము మా దగ్గర ఉన్న రికార్డులో ఏం వాస్తవం ఉందో ఆ వాస్తవం బయటికి తీస్తారు. తర్వాత అది ఏం చేయాలి అనేది మీరందరూ రస్తా లేదా, రస్తా ఉంటే ఎన్ని అడుగులు, ఇవన్నీ బయటికి వస్తాయి. అంతే.
అదే బండి
ఆయన సర్వే చేసేటప్పుడు
ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు అంటే మేడం,
సర్వే
వేరే వాళ్ళ క్వశ్చన్ మీరు ఇంకా మాట్లాడద్దండి. సర్వే చేసేటప్పుడు మీ అందరివి కూడా పిలుస్తారు. మీ అందరి దగ్గర ఏమైనా డాక్యుమెంట్స్ ఉన్నా కానీ తీసుకొని ఆ ప్లేస్కి రండి.
చేనులు
అదే అదే
అవి ప్లాట్లకు అమ్మిన వాళ్ళు అవన్నీ.
తీసుకొని వస్తే ఆయన వెంటనే ఆయన ఆ సర్వే ల్యాండ్ యాక్ట్ ప్రకారంగానే చేస్తారు ఏదైనా.
లేఅవుట్ వేసినవి అంటారు. సర్వే ల్యాండ్ యాక్ట్ ప్రకారం అంటే వాళ్ళ ముందు ఎవరు రాసుకోలేదు మేడం, రస్తా ఒకటి
నువ్వు రాసుకుంటావు, మా దగ్గర ఉంటుంది అయ్యా.
ఇక్కడ అట్లా కాదు, ఒక మాట చెప్పాను.
మా దగ్గర 1857 నుంచి రికార్డులు ఉన్నాయి.
ఏందిరా అంటే నువ్వు రాసుకునేది కాదు.
మీ ఇంకొకటి అనాథరైజ్డ్ లేఅవుట్ అయితే పొలము పట్టా అయితే దాంట్లో రస్తా చూపించరు.
అప్పుడు కాలంలో బ్రిటిష్ వాళ్ళ కాలంలో
ఇది వాస్తవం.
అంత లేదు.
పంటలు అయితే, ఎందుకంటే అందులో రస్తాని ఎఫ్ఎంబి రికార్డులో ఎక్కడా ఉండదు.
మరి అదే
అది మీరు మీరు వదులుకున్నారు కాబట్టి ఇలాంటి సమస్యలు మీరు మీరు కూర్చొని సాల్వ్ చేసుకోవాలా. మేము వీగితే మటుకు ఇప్పుడు ఇదే ఇలాంటిదే ఒక సమస్య. పట్టా అని ఉంటే దాంట్లో ఒకవేళ బండి జాడ ఇంతన్ని డాటుల్లో చూపించింటారు.
అవును.
అలా ఉంటే మటుకు ఆ డాట్ ఎన్ని లింకులు ఉందో చూపిస్తాడు.
అది లేని పక్షం
అది లేని పక్షం ఏమనేది మీ ఆయన, ఎందుకంటే లేని పక్షంలో చేసే చట్టం మాకైతే లేదు మా రికార్డుల ప్రకారంగా.
అదే కాదు మేడం, ఇప్పుడు ఆ ల్యాండ్ కానుకొని ఏం పోవాలనేది ఆ ల్యాండ్ మీదనే పోవాల్సి వస్తుంది.
వెనకలు వెంచర్ వేసినారు, ఆతుకోలు వెంచర్, అంతా వెంచర్లే ఉన్నాయి.
ఇంతవరకు పోతా ఉంది. కానీ ఇప్పుడు
ఆ దాంతోనే అప్రోచ్ చేస్తుంటారు.
అట్లా కాదు ఇప్పుడు చెప్పేది వెంచర్ వేసానంటే కనుక, నేను చెప్పేది వినండి.
అట్లా కాదు, మేము ఏదైనా పేమెంట్ పరంగానే మాట్లాడతాము.
వెంచర్ వేసారంటే కనుక వెంచర్ కూడా వాడు వేసేటప్పుడు మెయిన్ రోడ్ నుంచి ఎక్కడ ఉంది రోడ్ అని చెప్పి వాడు ప్లాన్ ఇచ్చింది, యాక్సెస్ చూపించింటాడు.
అది యాక్సెస్ ఏం చూపించుకున్నారో అవన్నీ తీసుకోండి.
అవన్నీ తీసుకుంటే దాని పేరు ప్రకారం వస్తుంది.
అందుకే ఇప్పుడు మీరు అందరి దగ్గర డాక్యుమెంట్లు తీసుకున్నప్పుడు కాదు,
నేను చెప్పేది కారణం ఇప్పుడు అతను ధైర్యంగా వాదిస్తానే కారణం వచ్చేసి అతని దాంట్లో వచ్చేసి రోడ్డు అనేది లేదు, మ్యాపింగ్ లేదు,
వంకాయలు ఉంది సార్, వంకాయలు అనేది ఉంది దాంట్లో వంక.
కానీ వచ్చేసి ఇప్పుడు ఈయన ఉన్నాడు, ఈయన పెద్ద తరం నుంచి కూడా అది దారి ఉండేది ఉంది. ఇప్పుడు ఆయన వచ్చేసి 10-15 ఏళ్ళకి కొనుక్కొని ఇప్పుడు నా దాంట్లో
అట్లా కాదన్నా, కాదన్నా మాట క్లియర్ అయిందండి. మున్సిపాలిటీ వాళ్ళకి ఏం చేస్తారంటే కనుక, మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తారంటే కనుక, నువ్వు వచ్చి కంప్లైంట్ ఇచ్చినావు, ఇచ్చినప్పుడు మా రికార్డు ప్రకారం మేము తీస్తాం అన్నమాట.
మేము మా రికార్డులో ఏముందో అది తీస్తాం.
ఇప్పుడు మా తాతలు 100 ఏళ్ళ నుంచి అదే దారి నడుస్తున్నాడు, ఇది నాదని చెప్పి నాకు కలిపేది అదేం కానీ వెనక ఉన్న స్థలాలకి అయితే బండి రస్తా అనేది ఉంటుంది, ఎక్కడో చోట బండి రస్తా ఉంటుంది.
కాదు కాదు
అది ఏంటనేది ఇప్పుడు దాంట్లో డాక్యుమెంట్స్ వస్తుంది బయటికి.
అది డాటెడ్ లైన్ లో ఏముంది అది మీ డాక్యుమెంట్ కూడా కలెక్ట్ చేసుకునే చేస్తారు ఆయన. ఓకేనా?
అది లేని పక్షంలో
అప్పు ఇక్కడ రామ్మా.
అది లేని పక్షంలో ఏంటి అనేది ఎంఆర్ఓ గారు డిసైడ్ చేస్తారు.
ప్లానింగ్ సెక్రటరీ ఎంఆర్ఓ సార్ వస్తారు, మీరంతా కలిసి సర్వేర్ గారు కలిసి అది రస్తానా కాదా, వంకపురం పోగ్లా, పట్టాలో ఏముంది, మన అడంగల్లో ఏమున్నాయి,
16 అడుగులు వాళ్ళు 20 అడుగులు అంటున్నారు, 20 అడుగులు అంటారు. నేనేమి లేదమ్మా మీకు పత్రాలు తీస్తాను, మీ డాక్యుమెంట్ కట్టండి, నా పత్రాలు ఇస్తాను, మీ స్థలాలు కొట్టుకొని మా స్థలాలు వచ్చారు, మిగతా మీరు ఉంటారు వస్తా ఉంటారు.
అవన్నీ తీయండి నాన్న. ఉన్న వాస్తవం బయటికి తీయండి అంతే.
అంటే వాళ్ళ పత్రాలు నాకు.